ఏపీ లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సచివాలయంలో సీఎం చంద్రబాబు నేతృత్వంలోని సమావేశమైన మంత్రివర్గం దాదాపు ముప్పై ఐదుకు పైగా అజెండా అంశాలకు ఆమోదం తెలిపింది. వచ్చే ఐదేళ్లలో ఏడు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పనే లక్ష్యంగా క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అమలు చేయాలని నిర్ణయించింది. రాష్ట్రంలో వివిధ పరిశ్రమల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సిఆర్డీఏ అథారిటీ సమావేశ నిర్ణయాలను ఆమోదించింది. వివిధ సంస్థల భూ కేటాయింపులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పాఠశాల కిట్ల పంపిణీ కోసం తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లకు పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. వైసీపీ ప్రభుత్వంలో వేధింపులతో మృతి చెందిన డాక్టర్ సుధాకర్ కుటుంబాన్ని ఆదుకునే ప్రతిపాదనను ఆమోదించింది. కోటి రూపాయల ఆర్థిక సాయానికి నిర్ణయించింది. సుధాకర్ కుమారుడికి డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించింది.
ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ను సమగ్ర లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్ కంపెనీగా ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలిపింది. హన్సా ట్రైనర్ విమానాల్ని తయారు చేస్తారు. ఫ్లైట్ ట్రైనింగ్ స్కూల్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరు కుప్పం ఎయిర్పోర్ట్ పక్కన యాభై ఐదు పాయింట్ నాలుగు ఏడు ఎకరాలని కోరటం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్కి ఎంతైతే కాస్ట్ అయిందో ఆ కాస్ట్ అంతా కూడా వారు భరిస్తారు. భవిష్యత్తులో వీరికి ఒక హ్యాంగర్ కావాలని కూడా అడిగారు ఆ ఎయిర్పోర్ట్లో. సో తప్పకుండా ఆనాడు ఉన్న రూల్స్ని బట్టి, గైడ్ లైన్స్ని బట్టి వారికి హ్యాంగర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల పెట్టుబడితో పంతొమ్మిది వందల ఎనభై మందికి ఉపాధి లభించే ఒక సోలార్ మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని ఏర్పాటు చేయబోతా ఉంది. దీని కెపాసిటీ ఫోర్ గిగావాట్స్. వీరికి నూట అరవై నూట ఇరవై ఎకరాలు అరవై లక్షల చొప్పున కేటాయిస్తూ కేటాయించడం జరుగుతుంది. ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ శాతం ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. పదేళ్ల పాటు పవర్ టారిఫ్, పదేళ్ల పాటు వాటర్ ఛార్జెస్ పై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా బాపట్ల జిల్లాలో మీ అందరికీ తెలిసిందే, అందరూ కూడా తెలంగాణ నుంచి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ నుంచి కానివ్వండి, హాలిడేస్ వచ్చిన యువకులు ఎక్కువగా గోవా బీచ్ రిసార్ట్స్కి వెళ్ళాలని చెప్పేసి చాలా మంది వెళ్తాం విషయం మనకు తెలిసిందే. రాబోయే రోజుల్లో గోవాను తలదన్నే విధంగా మన సూర్యలంక బీచ్ తయారు కాబోతుందని చెప్పేసి మనం చేస్తాం. అక్కడ పెట్టడానికి రెండు ఫైవ్ స్టార్ హోటల్స్, ఒక three star hotel. Saiven hospitality group వారికి ఆరు పాయింట్ ఫైవ్ ఎకర్స్, అదేవిధంగా అర్నా కోస్టల్ రిసార్ట్స్ వాళ్ళకి ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలు. వీళ్ళిద్దరూ కూడా ఫైవ్ స్టార్ హోటల్స్ నిర్మాణం చేయడానికి ప్రపోజల్ పెట్టారు. వీళ్ళు టూ ఇయర్స్ లో ఈ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయకపోతే ఆ రోజు ఈ ప్రపోజల్స్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాను. వీరికి అరవై ఆరు సంవత్సరాలు ఒరిజినల్ గా లీజు, తర్వాత extendable by another thirty three years.